హలో అందరికీ, చిక్కుడుకాయ టమాటా కర్రీ చేశానండి ఈరోజు. చాలా బాగా వచ్చింది. ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్ చిక్కుడుకాయల్ని మంచిగా గిల్లుకొని, I mean చెక్కు తీసుకొని, వాటర్ వేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. దాని తర్వాత బాగా ఉడికిన తర్వాత వాటర్ పోయేలా పక్కకు పెట్టేసుకోవాలి. అండ్ నెక్స్ట్ కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని అందులోకి జీలకర్ర, ఆనియన్ ఇంకా కరివేపాకు వేసుకొని కొద్దిసేపు వేగనివ్వాలి ఆనియన్ ఇంకా కరివేపాకు. దాని తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఉడకబెట్టుకునేవి నీళ్ళు పోయేలా పెట్టుకున్నాం కదా, సో వీటిని చిక్కుడుకాయలని ఈ నూనెలోకి వేసుకోవాలన్నమాట. కొద్దిసేపు నూనెలో వీటిని కూడా వేగనీయాలన్నమాట. వేగిన తర్వాత వేగుతున్నప్పుడు మధ్యలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసుకొని ఈ పేస్ట్ను బాగా వేగేలా మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలన్నమాట. మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటా బాగా మగ్గిందాక ఉంచుకోవాలండి. బాగా కలబెట్టుకొని మగ్గిందాక ఉంచేసుకున్న తర్వాత అండ్ నెక్స్ట్ కారము, ఉప్పు, ధనియా పౌడరు ఇవి యాడ్ చేసుకోవాలి. అండ్ టేస్ట్ అయితే బాగుందండి. అండ్ ఇలా వేసుకున్న తర్వాత వాటర్ వేసేసుకోవాలండి. ఎందుకంటే కర్రీ అన్నాను కదా, it's not fry, curry కదా. సో కొన్ని కావాల్సినన్ని వాటర్ వేసుకోవాలి. ఆల్రెడీ చిక్కుడుకాయ ఉడకబెట్టుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలండి వాటర్ అనేది. సో నాకు సరిపడే అన్నీ వేసుకున్నాను ఇక్కడ. అండ్ అంతే, ఒక two minutes two to five minutes ఉంచేసుకొని and కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే అండి. చాలా ఈజీగా అయిపోయిద్ది, తక్కువ టైంలో అయిపోయిద్ది. Thank you for watching. Keep supporting me.